నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ రివర్సల్ నేచర్ మంత్రతో సాధ్యం హాయ్ దిస్ ఈజ్ అను ఆయుర్వేదన్ ఫ్యామిలీ కోచ్ సోరియాసిస్కి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారండి అయితే చాలామంది ఒక టెన్ డేస్ వన్ వీక్ వాడగానే తగ్గాలి తగ్గాలి అంటారు బట్ ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అండ్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అయ్యి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుంది దీనికి అదే ఫంగల్ ప్లస్ సోరియాసిస్ మిక్స్ అయ్యి ఉంటే కొంచెం రిలీఫ్ అనేది వన్ వన్ వీక్ టు టెన్ డేస్లో మీకు వస్తుంది బట్ అలా కాకుండా మీకు బాగా క్రానిక్ సోరియాసిస్ కినుక ఉంటే అది కొంచెం టైం అనేది పడుతుంది అయితే చాలామంది ఏం చేస్తారు అంటే వితౌట్ ఎనీ డైట్ అంటే ఏ డైట్ తీసుకోరు అండ్ దానితో పాటు వీళ్ళు లైక్ వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది అండ్ దానితో పాటు వీళ్ళు ఎక్కువగా కూడా బయట వర్క్ చేసే అంటే మనం చూసుకుంటే మార్కెటింగ్ లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు కొంతమంది అటువంటి వాళ్ళు అండ్ ఏ సీజులో కూర్చుంటూ ఉంటారు ఎక్కువగా సో అటువంటి వాళ్ళు వీళ్ళందరికీ ఏమవుతుంది అంటే ఎక్కువగా సన్ తగలకపోవడం స్కిన్కి అండ్ దానితో పాటు విటమిన్ డీ డెఫిషియన్స్ ఎక్కువగా ఉండడం అండ్ వీళ్ళు ఎక్కువగా తీసుకునేది కూడా హెవీగా సిట్రస్ ఫుడ్స్ తినడం వీటి వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవ్వడం చాలా కష్టతరంగా మారుతుంది అండ్ ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ అంటే ఎక్కువగా బయట బిర్యానీలు ఫ్యాటీ ఫుడ్స్ అండ్ కెమికల్ యాడెడ్ ఫుడ్స్ అండ్ బేకరీ ఐటమ్స్ ఇవి ఎక్కువగా తింటూ ఉంటారు వీటి వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి డైజెషన్ ఇష్యూ వస్తుంది అండ్ దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే అజినోమోటు అండ్ కలర్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కెమికల్ వల్ల వీళ్ళకి హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి అండ్ దానితో పాటు వీళ్ళకి డైజెషన్ ప్రాబ్లము వస్తుంది అండ్ వేస్ట్ ఫ్యాట్ అంతా కూడా స్టోర్ అయిపోతుంది ఈ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో సోరియాసిస్ ఇన్ఫెక్షన్ అనేది ఇది తగ్గడం కంట్రోల్ అవ్వడం చాలా కష్టతరంగా మారుతుంది ఎప్పుడైనా కూడా సోరియాసిస్ కంట్రోల్ అవ్వాలి తగ్గిపోవాలి అంటే దీనికి ది బెస్ట్ మెడిసిన్ వచ్చేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అండ్ ఫుడ్ మోడిఫికేషన్ అంటే మన రోజువారీ దినచర్య మనం రోజువారీ మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి మనం రెగ్యులర్గా ఏ ఫుడ్ తింటున్నామో పులుపు ఉప్పు కారం ఇవి తక్కువగా తింటున్నామా లేదా అండ్ మనం లైక్ స్నానం చేసేటప్పుడు వాడే సోప్స్ ఎటువంటి సోప్స్ వాడుతున్నాము అండ్ ఈ ఇచ్చింగ్ ఉన్నప్పుడు అక్కడ మనం ఏ లేప అంటే పై లేపనంగా మనం ఏం అప్లై చేసుకుంటున్నాము అంటే ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా అంటారు దీన్ని సో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏమి వాడుతున్నాము ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి అండ్ కొంతమంది బాగా హెవీగా ఇచ్చింగ్ ఉంటూ ఉంటుంది హెవీగా మెడిసిన్ వాడుతూ ఉంటారు నాన్ వెజ్ కూడా ఇష్టం వచ్చినట్టు తింటూ ఉంటారు ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే అది కంట్రోల్ అవ్వడం చాలా కష్టమైపోతుందండి కొంచెం ఎప్పుడైనా సోరియాసిస్ హెవీగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది సీ ఫుడ్ అండ్ చికెన్ కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది ఈ రెండు గినక కంట్రోల్ చేసుకుంటే కొంచెం మీకు ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవ్వడం త్వరగా అవుతుంది మటన్ తినండి దాని ప్లేస్లో మటన్ వల్ల ఏంటంటే ఇచ్చింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది సో ఇలా చేయండి అయితే చాలామంది నన్ను అడుగుతుంది ఏంటి అంటే మాకు సోరియాసిస్ ఉంటుంది మేడం యూట్యూబ్లో మీరు చెప్పిన డైట్ ఫాలో అయ్యాము మీరు చెప్పిన రెమెడీస్ మేము ప్రిపేర్ చేసుకొని వాడుతున్నాము చాలా బాగుంది ఎటువంటి మెడిసిన్ లేకుండా అని అడుగుతున్నారు బట్ ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే మేము ఏ సోపు యూజ్ చేయాలని అడుగున్నారు అయితే ఎక్కువగా మనం ఈ సోరియాసిస్ పేషెంట్లకి ట్రీట్ చేస్తాం కాబట్టి వీళ్ళందరి కోసం అన్ని న్యాచురల్ హెబ్స్ అనేది మనం అడవుల దగ్గర నుంచి కొంత తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఆర్గానిక్ హెబ్స్ అనేవి మనం సేకరించాము ఆ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి సోరియాసిస్ సోప్ అనేది ప్రిపేర్ చేసి ఉన్నామండి ఆ సోప్ తోటి కినుక స్నానం చేస్తే మీకు మంచిగా ఈ స్కిన్ అనేది ఈ ఫ్రీ అవుతుంది అండ్ ఇచ్చింగ్ ఉన్న అండ్ దాంతోపాటు పింపుల్స్ ఉంటాయి సోరియాసిస్ పింపుల్స్ అవి కూడా కంట్రోల్ అవుతాయి అండ్ స్కిన్ కూడా మీకు వైట్ అవుతుంది సో ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయలేదు అండ్ ఇది ఫోమ్ కూడా హెవీ ఫోమ్ ఉండదు లైట్ ఫోమ్ ఉంటుంది సో ఇది మన పేషెంట్స్కి చాలామందికి ఇచ్చి చూస్తున్నాము ది బెస్ట్ రిజల్ట్స్ అనేవి వచ్చిన్నాయి సో కావాల్సిన వాళ్ళు మన క్లినిక్లో అవైలబుల్గా ఉంటుంది లేదు అంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది అండ్ మన వెబ్సైట్ కూడా ఉంటుంది ఈ వెబ్సైట్లోకి కూడా వెళ్ళి మీరు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు మీకు చూపిస్తాను ఆ సోప్ ఎలా ఉంటుందో కూడా ఇదండి సోపు సో దీని మీద మనం ఎటువంటి కెమికల్స్ అండ్ ఎటువంటివి యాడ్ కలర్స్ ఏమి యాడ్ చేయలేదు పసుపు చందనము అండ్ దానితో పాటు కొన్ని హెబ్స్ సేకరించి లైట్గా కొకోనట్ ఆయిల్ అది కూడా మనం కొబ్బరి ఉంటుంది కదా కొబ్బరి బాగా డ్రై చేసేసి దాన్ని మనం గాను దగ్గర ఉండి దగ్గర తీయించిన కొకోనట్ ఆయిల్ ఇది సో వీటన్నిటితోటి మనం ఈ సోప్ అనేది తయారు చేయించున్నాము చాలా మంచి రిజల్ట్స్ ఉండింది కావలసిన వాళ్ళు సోరియాసిస్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండి ఎన్ని వాడినా తగ్గడం వాళ్ళు ఇది వాడుకోవచ్చు అండ్ దీంట్లో మనము ఏవైతే ఉంటాయో లైక్ మనం వాడే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మీకు బయట మార్కెట్ సోప్స్ లాగా ఎలా ఆల్ట్రా గ్లిజరిన్ సోప్స్ అటువంటివి కాదు ఇవి ఇవన్నీ న్యాచురల్ అండ్ ఇది మనకి రుద్దు మనం స్కిన్కి ఇట్లా కొంచెం మనము ఇలా రుద్దుకున్నప్పుడు కూడా కొంచెం మనకి ఆ ఫ్లేవర్స్ అండ్ ఆ రఫ్నెస్ కొంచెం తగులుతూ ఉంటుంది అండ్ ఎందుకు అంటే మనం ఆ పౌడర్స్ అండ్ ఆయిల్స్ న్యాచురల్గా యాడ్ చేస్తాం కాబట్టి సో ది బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి సో మనకి ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని కూడా ఉంటుంది మనది సో దాంట్లో ఆ వాట్సాప్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు లేదు అంటే స్కిన్ మీద నా నెంబర్ ఉంటుంది నా నెంబర్కి కాల్ చేసినా కూడా మీరు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు అండ్ ఇంకొకటి వచ్చేసి సి అయితే అవైలబుల్గా లేదు మీ స్కిన్ కండిషన్ని బట్టి ఈ సోప్ మీరు ఎన్ని టైమ్స్ రుద్దుకోవచ్చు అండ్ రోజు వాడాలా లేదా అనేది కూడా మేము మీకు విత్ డైట్ తోటి మీకు సజెస్ట్ చేస్తాము కావాల్సిన వాళ్ళు స్కిన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది కాల్ చేసి బుక్ చేసుకోండి అండ్ ది ఫస్ట్ వన్ వచ్చేసి సోరియాసిస్కి అయితే మీరు డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఆఫ్టర్ దట్ ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ సోప్స్ కానీ ఆయిల్స్ కానీ ఏమైనా కూడా అయితే ఇంకొక టిప్ చెప్తాను లాస్ట్లో అదేంటి అంటే ఎక్కువగా మంట ఉంటుంది ఎక్కువగా దురదనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక చిన్న ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకోండి ఇంట్లో ఉంటాయి కదా మనము మనకి ఇంట్లో సో ఇంత గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ కాగబెట్టిన నీళ్లు పోసుకొని కొంచెం మనం వేడి నీళ్ళతో బాగా అంటే హార్డ్ వర్క్ చేసి వచ్చినప్పుడు కొంచెం బాడీ పెయిన్స్ అనిపించినప్పుడు మనం వేడి నీళ్ళు వేడి నీళ్ళతో స్నానం చేస్తాం కదా సో అలాగా మన స్నానానికి తగ్గ వేడి ఉండే నీటిని ఒక గిన్నెలో మీరు పెట్టేసుకోండి పెట్టేసుకొని ఆ నీళ్ళల్లో ఏం చేస్తారు అంటే కొంచెం ఉప్పు లేదు అంటే పటిక ఉంటుంది కదండి పటిక పటిక కానీ లేదు అంటే ఉప్పు కానీ ఒక రెండు చిటికలు వేసేసేసి ఆ వాటర్లో కొంచెం పసుపు ఒక నిమ్మకాయ పిండేసేసి ఎక్క కాళ్ళకి కానీ చేతులకు కానీ దురద ఉంటే మన కాళ్ళకి గినక దురద ఉంటే బాగా మనకి ఇక్కడ వరకు వచ్చేలాగా కాళ్ళని మీరు ఆ నీళ్ళల్లో పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా ఉంచుకుంటే మీకు అదంతా రిలీఫ్ అవుతుంది ఎందుకు అని అంటే ఆ ఫంగస్ ఫంగల్లు ప్లస్ సోరియాసిస్ రెండు మిక్స్ అయ్యి ఉన్న ఇన్ఫెక్షన్స్ చాలామందికి ఉంటున్నాయి ఏమవుతుంది అంటే మీ స్కిన్ అనేది ఆ ఉప్పుకి ఆ పటికకి అండ్ ఆ నిమ్మరసానికి చాలా వరకు ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవుతుంది ఆ ఇచ్చింగ్ అనేది తగ్గుతుంది ఈ టిప్ నా పేషెంట్స్ చాలామంది ఫాలో అవుతున్నారు చాలా మందికి రిజల్ట్స్ కూడా ఉన్నాయి ఇది న్యాచురల్గా ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో చేసుకునేది ఇలాంటివి ఫాలో అవ్వండి అమ్మా ఎవరికైనా ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేము అనుకున్న వాళ్ళకి ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుంది ట్రై దిస్ టిప్ Thank you. And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream, so to I dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ టు అంటే నా చేసుకున్న ైబ్ చేసుకున్నారు గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 మీడియా మీడియా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ అండ్ ఇన్ఫర్మేషన్